మిత్రులారా నమస్తే. రాజకీయాలు అంత చిక్కవండి, అంత తేలిగ్గా అర్థం కావు. ఏ క్షణాన ఎవరు ఏ విధమైనటువంటి ఎత్తులు వేస్తారు, పై ఎత్తులు వేస్తారు, వ్యూహాలు పన్నుతారు అనేటటువంటిది మనకు ఎలాగూ తెలీదు. ఆ ఎత్తులు పై ఎత్తులు వేసే వాళ్ళకి కూడా వాళ్ళ వాటి పరిణామాలు ఎలా ఉంటాయో అనేటటువంటిది వాళ్ళకు కూడా ఒక్కోసారి అర్థం కాదు. వాళ్ళు వ్యూహాలు వేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. రాజకీయ నాయకులు మాట అలా ఉంచితే రాజకీయ నాయకులు ఏం ఎత్తులు వేస్తున్నారు, ఏం వ్యూహాలు పన్నుతున్నారు అని వాళ్ళకు ఆ ఆలోచనలు కలగకముందే మీడియా వారికి ఉప్పందేస్తూ ఉంటుందన్నమాట. ఇక వీళ్ళు ఊహాగానాలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీళ్ళ ఊహాగానాలకి, ఎవరికి మీడియా వారి ఊహాగానాలకి రాజకీయ నాయకులు ఉప్పందిస్తారు. ఒక్కోసారి రాజకీయ నాయకులకు లేని దాన్ని మీడియా వారు ఊహించి కల్పించి పొలిటికల్ లీడర్స్కి వీళ్ళు ఉప్పందిస్తూ ఉంటారు. ఇది ఇన్విజిబుల్ నెక్సెస్ అనండి, లేదా విజిబుల్ నెక్సెస్ అనండి, between political leaders and media people. ఏది ఏమైనా నిన్న ఒక వార్త, ఒక విశ్లేషణ చదివాను ఒక ప్రధానమైన పత్రికలో. అదేమిటి అంటే తెలంగాణలో ఎన్డీఏ ఎంటర్ అవుతుంది అని. తెలంగాణలో ఎన్డీఏ ఎంటర్ అవ్వడం అంటే ఏ ఎన్డీఏ? దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్డీఏ వేరు, పొరుగున ఉన్నటువంటి తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి సేమ్ అదే ప్రయోగాన్ని, అదే ఎక్స్పెరిమెంట్ని తెలంగాణలో కూడా చేయడానికి నాయకులు పావులు కదుపుతున్నారు అనేటటువంటి ఊహాగానం. ఇది ప్రస్తుతానికి ఊహాగానమా నిజమా మనం చెప్పలేం, కానీ అలా జరుగుతుందా? Chandrababu నాయుడు, Pawan Kalyan, ఇక్కడ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కూటమి కట్టి విజయం సాధించినట్టుగా తెలంగాణలో కూడా కూటమి కడతారా, కట్టడానికి అవకాశాలు ఉన్నాయా ఏమిటి అనేటటువంటిది రకరకాల ఆలోచనలకు, ఊహాగానాలకు ఈ విశ్లేషణ, ఈ సోకాల్డ్ విశ్లేషణ నేను ఏదైతే చదివానో అది తెరతీసింది. ఇక్కడ మనం సింపుల్గా ఒక చిన్న లెక్క ఆలోచిద్దాం. పెద్ద విశ్లేషణ మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలంగాణలో ఇంకా మూడున్నర సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి, ఆంధ్రాలో నాలుగు సంవత్సరాలు ఉన్నాయి, జనరల్ ఎలక్షన్స్ కూడా ఇంచుమించు నాలుగేళ్ళు టైం ఉంది. కాబట్టి ఈలోపు ఏం జరుగుతాయి పరిణామాలు అనేవి మనకు తెలియదు. అయితే Chandrababu నాయుడు ఇక్కడికి వచ్చి అలాంగ్ విత్ జనసేన అధినేత Pawan Kalyan బీజేపీ నాయకులతో జతకట్టి ఇక్కడ కూటమి ఏర్పాటు చేస్తారా? First point. Chandrababu Naidu దానికి పూనుకుంటాడా? ఒకటి. అలా పూనుకుంటే ఏం జరుగుతుంది అనేటటువంటిది నెక్స్ట్ పాయింట్. దాని పరిణామాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది మూడో పాయింట్. అసలు Chandrababu పూనుకుంటాడా లేదా అనే ఫస్ట్ పాయింట్ దగ్గర రెండు ముక్కలు మాట్లాడుకుందాం. ఒకటి, Chandrababu నాయుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు చాలా తక్షణమైన ఆయన కర్తవ్యాలు కొన్ని ఉన్నాయి. రాజధాని నిర్మాణము, పోలవరం పనులు పూర్తి చేయడము, ఆయన చేసినటువంటి వాగ్దానాలు, నిరుద్యోగులకు భృతి, రకరకాల పథకాలు, ఇవన్నింటినీ కూడా పూర్తి చేయాలి. అలాగే అట్ the same time పార్టీని పటిష్టంగా ఉంచాలి. ఇంకొకటి ఏమిటయా అంటే తన తర్వాత తనకు వారసుడుగా లోకేష్ బాబుని బరిలో నిలబెట్టాలి. ఆయన్ని బలోపేతమైన శక్తివంతమైనటువంటి నాయకుడిగా, ఇదిగో Chandrababu ని రీప్లేస్ చేయగలిగేటటువంటి కెపాసిటీ ఇతనికి ఉంది అని చెప్పి అంతగా ఎత్తు ఆ లోకేష్ బాబు ఎదగాలి, ఆయన్ని Chandrababu ఎదిగించాలి. ఇది ఆయనకు ఒక నెక్స్ట్ డ్యూటీ అన్నమాట. ఫస్ట్ ప్రభుత్వాన్ని బలోపేతం చేయడం, ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడం అనేటటువంటిది పెద్ద సమస్య కాదు, అక్కడ బీజేపీ కూడా ఉంది కాబట్టి. సో ఇంకొకటి ఏమిటయ్యా అంటే Pawan Kalyan నెక్స్ట్ శక్తిగా ఎదిగి వస్తే, Chandrababu కి ఆల్టర్నేటివ్గా ఎదిగి వస్తే లోకేష్ని ఎట్లాగా ముఖ్యమంత్రిని చేసేటటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి ఏమిటి అనేటటువంటిది ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర పోయేటప్పటికి పరిణామాలు ఎలా ఉంటాయి అనేది మనకు తెలియదు. Pawan Kalyan ఎత్తులు ఎలా ఉంటాయి, ఆయన వ్యూహాలు ఎలా ఉంటాయో తెలియదు, రాజకీయ పరిణామాలు ఎలా మారతాయో మనం చెప్పలేము. కాబట్టి సొంత ఇంటిలో ఉన్నటువంటి వ్యవహారాలను చక్కదిద్దుకోవడానికి రాను రాను ఇంకొక సంవత్సరం సంవత్సరంన్నర పోతే Chandrababu చాలా బిజీ అయిపోతారు. అక్కడ ఆ రాష్ట్రంలో మరోసారి అధికారంలోకి రావాలి, లోకేష్ ముఖ్యమంత్రి కావాలి, మొత్తం కూటమి ఉంటుందా లేకపోతే ఊడుతుందా, కేవలం తెలుగుదేశం ఒకటే నిలబడి అక్కడ పోరాటం చేయాల్సి వస్తుందా, Pawan Kalyan ఏ ఏ మంట పెట్టకుండా అంతా సజావుగా రాజకీయాలు ఇలాగే ఉండనిస్తాడా ఏమిటి అనేటటువంటిది ఈ రకరకాల అనుమానాలు, ఈ సందేహాలు కూడా మీడియా వాళ్ళకి కల్పిస్తూ ఉంటాడు. ఎంత గొడవ ఉంది, సొంత ఇంటి వ్యవహారం ఇదంతా ఉంది. ఇదంతా పక్కన పెట్టి ఆయన అవన్నీ చూసుకుంటేనే అయితే అంత రాజకీయ చతురుడు, ఆరితేరినటువంటి వాడు, చాణక్యుడు లాంటి వాడు కాబట్టి Chandrababu ఆంధ్రప్రదేశ్లో ఎలాగో పరిస్థితులను చక్కదిద్దేసుకుంటున్నా ఏం పర్వాలేదు, తెలంగాణలో కూడా కొంచెం చక్రం తిప్పే అవకాశం ఉందేమో చూద్దాంలే అని చెప్పి రావచ్చు. ఎందుకంటే BRS అధినేత చంద్రశేఖరరావుతో ఆయనకున్నటువంటి వైరం అలాంటిది, రాజకీయ వైరం.
రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చుకోవడంలో ఇద్దరు ఆరితేరినటువంటి వాళ్ళు కాబట్టి. కానీ ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, Chandrababu మరి ఏం చేస్తాడు, నిజంగా వస్తాడా అని. ఫస్ట్ పాయింట్ అదైంది. నెక్స్ట్ పాయింట్, ఇక్కడికి తెలంగాణలో కూడా ఆంధ్రాలాగా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఎన్డీఏ కూటమి రంగంలోకి ప్రవేశిస్తుందా అనేటటువంటిది ఒకటి. ఒకవేళ వచ్చాడని అనుకుందాం, Chandrababu వస్తాడా లేదా అనేటటువంటిది ఒక అనుమానం. ఎందుకంటే అనుమానం ఎందుకంటే Chandrababu కి revanth Reddy కి మధ్య ఎలాంటి వివాదం లేదు, ఎలాంటి స్పర్ధ లేదు. ఇద్దరు గురు శిష్యులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం అయితే ఉంది, కానీ రెండు రెండు నాయకులు ఇద్దరు నాయకుల మధ్య ఎలాంటి వివాదం అయితే లేదు. గత ఎన్నికలు చూడండి, అంతకుముందు ఇక్కడ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి Chandrababu నాయుడు లాస్ట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చాలా ప్రామినెంట్గా కొన్ని జిల్లాల్లో ఇక్కడ చాలా బలంగా ఉంది తెలంగాణలో. అయినప్పటికీ తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఇక్కడ పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఆయన మీద ఒత్తిడి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఇక్కడ పోటీ నుంచి ఆయన వైదొలగాడు. ఎందుకు ఆ పని చేశాడు అంటే ఆయన ప్రైమ్ ఎనిమి KCR. సో KCR ని అక్కడ మళ్ళీ అధికారంలోకి ఇక్కడ రాకుండా ఉండాలి, రాకుండా చేయాలి అంటే ఏం చేయాలి? మనం పోటీలో ఉంటే KCR వ్యతిరేక ఓటు చీలిపోతుంది, తద్వారా కాంగ్రెస్కి నష్టం జరిగేటటువంటి అవకాశం ఉంది. బీజేపీ ఎలాగో అధికారంలోకి రాదు. సో బీజేపీ అటుపక్క, ఇటుపక్క మనము, మరోపక్క Pawan Kalyan, ఇట్లాగా వ్యతిరేక ఓటు అంతా కూడా చీలిపోతే మళ్ళీ KCR అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పి ఆయన ఏం చేశాడు? తెలివిగానో వ్యూహాత్మకంగానో ఏది ఏమైనా ఎన్నికల బరిలోకి దిగలేదు. Pawan Kalyan దిగాడు కానీ ఆయన పప్పులు ఉడకలేదు, డిపాజిట్లు కూడా దక్కలేదు. ఇది మనకు లాస్ట్ ఎన్నికల్లో జరిగినటువంటి పరిణామం. మళ్ళీ ఇలాంటి పరిణామాన్ని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో, ఎందుకు వచ్చిన గొడవ అని మెదలకుండా ఊరుకోవచ్చు Chandrababu. కానీ బీజేపీ వాళ్ళ ఒత్తిడితో లేదా వెనకుండి బీజేపీ వెనకుండి Pawan Kalyan చేయించేటటువంటి ఒత్తిడితో కూటమి ప్రయోగాన్ని తెలంగాణలో కూడా చేయాలని Chandrababu దిగినా దిగవచ్చు. ఒకవేళ దిగితే ఏమవుతుంది అని చూద్దాం. దిగితే ఏమవుతుంది దిగితే ఏమవుతుంది అంటే ఇక్కడ బీజేపీ ఇక్కడ స్థితికి వద్దాం, ఇప్పుడు తెలంగాణ పరిస్థితికి వద్దాం. తెలంగాణలో ఎవరు ప్రధాన ప్రత్యర్థులు ఎన్నికల దాకా? BRS వర్సెస్ కాంగ్రెస్ ఎన్నికల వరకు. ఎన్నికల అనంతరం నిన్న మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు, ఈ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు ఎవరు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? ఇక BRS సోదిలో లేదు, ఇక్కడ ఏమన్నా ఫైట్ ఉంటే fight between Congress and B J P.
ఇంతే అని చెప్తున్నారు. అయితే బీజేపీ వైపు BRS చూస్తుందా, BRS వైపు బీజేపీ చూస్తుందా? మొత్తానికి లోపాయికారిగా వీళ్ళిద్దరూ కూడా ఎన్నికల్లో ఏదో ఒక రకంగా ఏకమయ్యేటటువంటి అవకాశం ఉంది, లేకపోతే కాంగ్రెస్ని కొట్టలేమేమో అని. అసలు BRS నామరూపాలు లేకుండా అయిపోతుంది కాబట్టి మేమే గెలిచేయచ్చు అనేటటువంటి ధీమాలో కూడా బీజేపీ నాయకులు ఉన్నారు. ఒకవేళ ఇక్కడ ఎన్డీఏ ఎంటర్ అయితే బీజేపీ, తెలుగుదేశం, Pawan Kalyan, జనసేన ఇవన్నీ కూడా కూటమి కడితే ఆ కూటమిలో BRS కలుస్తుందా అంటే BRS ఎట్టి పరిస్థితుల్లో కలవదు. ఇక్కడ బీజేపీ మెయిన్ టార్గెట్ ఏమిటి? వాళ్ళు అధికారంలోకి రావాలి, వాళ్ళ వాళ్ళ పార్టీ ప్రాబల్యం పెరగాలి, వాళ్ళు విజయం సాధించాలి, వాళ్ళదే పై చేయిగా ఉండాలి. కానీ బీజేపీకి BRS కి అన్ని సీట్లు ఇచ్చి వీళ్ళకి అంటే తెలుగుదేశము ఇటు జనసేన వస్తే వాళ్ళకి నామినల్, కానీ BRS వస్తే వాళ్ళకి ఎక్కువ వాటా ఇవ్వాలి. కాబట్టి BRS ఈ కూటమిలో ఉండడానికి అవకాశం లేదు. Chandrababu ఉంటే అసలు ఉండడానికి అవకాశం లేదు. అప్పుడు ఏమవుతుంది ఆలోచించండి. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు మళ్ళీ సేమ్ సిచ్యువేషన్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుంది. అటు కూటమి ఏ మేరకు చీలుస్తుంది, BRS ఏ మేరకు ఏ మేరకు వ్యతిరేక ఓటును చీలుస్తుంది, లేదా BRS కూటమితో పరోక్షంగా పొత్తులోకి ఉంటుందా లేదా అనేటటువంటిది ఇవన్నీ కూడా ఊహకందనటువంటి పరిణామాలు అన్నమాట. ప్రస్తుతానికైతే BRS అయితే కూటమిలోకి వెళ్ళదన్నమాట. సో ఆ విధంగా Chandrababu రేవంత్తో అయితే ప్రత్యక్షంగా వైరంలోకి, రాజకీయ స్పర్ధలోకి దిగడానికి పూనుకోడు. ఒకవేళ దిగాడనుకో పరోక్షంగా కూడా కాంగ్రెస్కే లాభపడతాడు Chandrababu. ఏ విధంగా లాభపడతాడంటే ఈ కూటమి ఒకవైపు, BRS, ఇక మిగిలిన చిన్న చితక లెఫ్ట్ పార్టీస్ అవన్నీ కూడా అవన్నీ లే అవన్నీ కూటమి కట్టవచ్చు, అవన్నీ ఒకవైపు. ఎందుకంటే బీజేపీ ఉంటుంది కాబట్టి, Chandrababu వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి Pawan Kalyan అందులోకి లెఫ్ట్ పార్టీస్ కలవు, లేదా ఎస్సీబీసీ సంఘాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఒక కూటమి కట్టవచ్చు. అక్కడ BRS కూటమి, Chandrababu కూటమి, కాంగ్రెస్ పార్టీ ఈ ముక్కోణపు పోటీలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలడం ద్వారా కాంగ్రెస్ పార్టీ లాభపడవచ్చు. సో ఆ విధంగా కూడా కూటమి ద్వారా Chandrababu రేవంత్కి లాభం చేకూర్చేటటువంటి పరోక్షమైనటువంటి ఎత్తు వేసేటటువంటి అవకాశం ఉంది. అంటే కూటమి ఏర్పాటు చేస్తే కూటమి గెలవదా, బీజేపీ Chandrababu వీళ్ళందరూ కలిసి వీళ్ళే విజయం సాధించవచ్చు కదా, కాంగ్రెస్ని మట్టి గరిపించవచ్చు కదా, BRS నిల్లైపోతే, BRS జీరో అయిపోతే అప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇంకా మూడున్నరేళ్లలో ఇంకా పరువు తీసుకుంటే, పథకాలు ఏమీ అమలు చేయలేకపోతే, వాగ్దానాలు ఏమీ అమలు చేయలేకపోతే, అసలు revanth Reddy లేకపోతే, మరో ముఖ్యమంత్రి ఆ పార్టీలో నుంచి వస్తే అసలు పార్టీ ఏ మధ్యలో ఏదో డమాడోలు అయిపోతే ఏమవుతుంది? ఇవన్నీ కూడా ఎవడు ఊహించలేనటువంటివి అనమాట. ఇది ఏమైనా ఒకవేళ నిజంగా కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగేళ్ళు ఇంకా మిగిలిన మూడున్నరేళ్ళు సక్రమంగా పాలనలో ఉండి ఏవో వాగ్దానాలు నెరవేర్చుకుంటూ పథకాలు నెరవేర్చుకుంటూ ఉంటే పోటీ మూడు రకాలుగా చీలిపోయి ఉంటుంది, ముక్కోణపు పోటీ ఉంటుంది. ఆ మేరకు కూడా ఎన్డీఏ ఎంట్రీ బీజేపీ లాభం కంటే కూడా కాంగ్రెస్కే ఎక్కువ లాభం చేకూరుతుందేమో. మిత్రులారా, ఇవన్నీ ఊహాగానాలే. కానీ Chandrababu ఆరితేరిన రాజనీతిజ్ఞుడు కదా, మరి ఆయన ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తాడో ఏమో. తెలంగాణలో పోటీకి సిద్ధమవుతాడా, వద్దని మెదలకుండా ఊరుకుంటాడా? ఇవన్నీ ఊహాగానాలు చేసుకునే వాళ్ళు చేసుకునేవండి, ముందు మన రాష్ట్రం సంగతి ఏదో మనం చూసుకుందామని అనుకుంటాడా? ఏది ఏమైనా రానున్న కాలంలో మనకు తెలుస్తుంది తప్ప ఇప్పటికిప్పుడు దీని మీద మనం జోస్యం చెప్పడానికి అవకాశం లేదు. కానీ నాకైతే మాత్రం ఎన్డీఏ ప్రయోగం ఇక్కడ జరిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు విజయం సాధించినంత సులువు కాదు తెలంగాణలో. ఇది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నటువంటి విషయం మిత్రులారా. Thank you. Video నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you.